పిల్లల కొత్త అసెంబ్లీ అని ఒకటి జరుగుతుంది సార్ ప్రోగ్రామ్.
అవును అవును.
అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు. ఏంది సార్ ఈ అసెంబ్లీ ఏంది, ఎలా ఉంది, ఒక అసెంబ్లీ అనేది ఎలా ఉండదు అనేది పిల్లలు చదువుతుంటే ఆశ్చర్యంగా ఉంది అంటున్నారు. ఏమంటారు మీరు, మీ పరంగా ఏమంటారు?
నిజంగా మనం ఎప్పటి నుంచో అసెంబ్లీలు చూస్తూనే ఉన్నాం. కొన్ని సంస్కారం కోల్పోయి, కొంతమంది విచక్షణ కోల్పోయి ఇష్టానురీతిగా మాట్లాడి సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి అసెంబ్లీని చూసాం. నిజంగా ఒక సంస్కారవంతమైన అసెంబ్లీ ఈ చిన్నపిల్లలు నిర్వహిస్తుంటే చాలా ఆనందం వేసిందండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ప్రతి విషయాన్ని కూడా ప్రజెంటేషన్ చేస్తూ ప్రభుత్వం ఎలా నడాలి, ఎమ్మెల్యేలు ఎలా మాట్లాడాలి, మంత్రులు ఎలా మాట్లాడాలి, ఎంత సంస్కారంగా ప్రజలకి దారి చూపించాలనే ఉద్దేశంతో జరిపినటువంటి ఆ చిన్నపిల్లల అసెంబ్లీ చూడచక్కగా చూడముచ్చటగా ఒక ఇంద్రభవనంలాగా ఇంద్రలోకంలో ఉన్నట్టుగా అనిపించింది నాకు. అంత చక్కటి సాంప్రదాయాన్ని కొనసాగించారు ఆ పిల్లలు.
ఓకే సార్,
అక్కడక్కడా కొంతమంది రాజకీయ నాయకులను అనుకరించినా అక్కడక్కడ కొన్ని చెలోక్తులు పడినా చాలా అద్భుతంగా అసెంబ్లీ నడిపారు. చాలా చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలుగా మాత్రం ఆ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వం పట్ల అవగాహన రావాలి, ప్రజల అన్నింటి విషయాల్లో అవగాహన రావాలా చిన్నపిల్లలు కూడా అని చెప్పి ఆ పెట్టినటువంటి అసెంబ్లీ చిరస్మరణీయం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు కాబట్టి.
ఓకే సార్, అట్లాగే పెద్ద పెద్ద వాళ్ళు పీకేస్తామని బూతులు తిట్టే మంత్రులు, మాజీ వాళ్ళు, ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ అసెంబ్లీ చూసి ఏమైనా నీతులు నేర్చుకుంటారంటావా?
సంస్కారవంతులైతే నేర్చుకుంటారు. సంస్కారం కోల్పోయి, విచక్షణ కోల్పోయి, ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజల్లో ఒక చెడ్డ భావం తెచ్చుకునేటటువంటి వాళ్ళు నేర్చుకోరు. నిజంగా చిన్నపిల్లల్ని చూసి నేర్చుకోవాలి అని కూడా ఈవేళ చాలామంది అడుగుతున్నారు. మన అసెంబ్లీ బాగాలేదు, అసెంబ్లీలో బూతులు వస్తున్నాయి, సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు, ఇష్టానురీతిగా బూతులు తిట్టుకుంటూ అసెంబ్లీ నడుపుతున్నారు, కానీ ఈ అసెంబ్లీ లాగా నడిపితే బాగుండు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఈ అసెంబ్లీ చూసిన వాళ్ళు, చిన్నపిల్లల అసెంబ్లీ చూసిన వాళ్ళు చక్కటి ప్రోగ్రాం నిర్వహించినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా చెప్తున్నారు. నిజంగా చాలా బాగుందండి. సాంప్రదాయాన్ని, చిన్నపిల్లల సాంప్రదాయాన్నైనా వీళ్ళు పాటిస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
ఓకే సార్, ప్రత్యేక హోదా అనే ఒక బోర్డు అద్దం పెట్టుకునే అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలకి దీని ద్వారా ఏమైనా అవగాహన అనేది వచ్చిందంటారా?
ఇప్పుడు నేనేమంటానంటే అసెంబ్లీలో ప్రతి ఏ పని జరగాలన్నా అసెంబ్లీలో మెజార్టీ తీర్మానం ప్రకారం అమలు జరుగుతుంటుంది. మరి వీళ్ళు లేకపోతే ఏమవుతుంది? ఏకపక్షంగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఏకపక్షంగా ఏ పనినైనా కూటమి ప్రభుత్వం నిర్వహించినప్పుడు అందులో లోపాలు ఉంటాయి. లేకపోతే ఏదైనా ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం ఉందని అడిగేటోడు ఎవడుంటాడు? ఇప్పుడు ఆపోజిట్ పార్టీ ఉండాలి కదా. వీళ్ళు లేకుండా పోవడానికి గల కారణం వాళ్ళకి అవమానం జరగలేదు. ఒకవేళ లేదు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేక నన్ను తిట్టారు, నా కుటుంబాన్ని తిట్టారని చెప్పి బాధపడి వెళ్ళిపోయిన సందర్భం కాదు. లేదు అవమానపరిచారు కూటమి ప్రభుత్వం వారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను అవమానపరిచారు, మాట్లాడనివ్వలేదు, మైక్ ఇవ్వలేదు అనేది కూడా లేదు. మరి ఎందుకు అనవసరంగా వాళ్ళు అసెంబ్లీకి రావట్లేదు, బయట ఎందుకు గగ్గోలు పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసెంబ్లీకి రావాలా, ప్రజల పక్షాన్ని నిలబడాలా, పేదల పక్షాన్ని నిలబడాలా. అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల వారు మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఇది కరెక్ట్ కాదైతే కరెక్ట్ కాదని చెప్పి అసెంబ్లీలో వీళ్ళు వచ్చి ప్రతి పని మీద ప్రతి దాని మీద కూడా మాట్లాడవలసిన అవసరం ఆపోజిట్ పార్టీకి ఉంటుంది. మరి ఎందుకు రావట్లేదు? మరి వీళ్ళ ఏ కార్యక్రమం? మరి ఇలాంటప్పుడు ఎలక్షన్లో నిలబడడం ఎందుకు, గెలవడం ఎందుకు, మేము ఎమ్మెల్యేలు అని చెప్పుకోవడం ఎందుకు, మేము మాజీ అని చెప్పుకోవడం ఎందుకు? ఏడవడానిక వచ్చి అసెంబ్లీకి వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల నిబద్ధతతో ఉండాలి కదా. జీతాలు తీసుకుంటున్నారు కదా, ఊరికనైతే మీరు ఉండలేదు కదా. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే జీతం తీసుకుంటలేదు, ఉన్న వాళ్ళంతా జీతాలు హాయిగా తీసుకుంటున్నారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి ఎలాంటప్పుడు ప్రజల సొమ్ముని మీరు తింటున్నప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడాలి కదా. ఏమాత్రం ఎగ్గు సిగ్గు లేకుండా అసెంబ్లీ ప్రజా సొమ్ముని తీసుకుంటూ మీరు ఈవేళ అసెంబ్లీకి రాకపోవడం అనేది చాలా దారుణం. కాబట్టి ప్రతి ఒక్కరూ అసెంబ్లీకి వచ్చి అక్కడ జరుగుతున్న పరిణామాల పట్ల, అక్కడ జరుగుతున్న పని పట్ల మీరు నిలబడి అది ప్రజలకు అండగా నిలబడితేనే మీకు రేపొద్దున ఫ్యూచర్లో అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అసెంబ్లీకి తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాం.
Okay sir.